నమస్తే friends, welcome to my classes. నేను మీ Dandu venkatramulu. ఈరోజు మన టాపిక్ వచ్చేసి DEGREE 6TH SEMESTERకు సంబంధించినటువంటి తెలుగు పాఠ్యాంశం జర్నలిజంలోని మౌలిక అంశాలు సబ్ టాపిక్లో ఉన్నటువంటి వార్తా నిర్మాణము అనే పాఠ్యాంశాన్ని చర్చించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. చాలా సింపుల్ అయినటువంటి పాఠ్యాంశం. ఒక వార్తని ఎట్లా నిర్మిస్తే పాఠక ఆదరాభిమానాలు వస్తాయంటని చెప్పి ఈ పాఠ్యాంశంలో ఉండడం జరుగుతుంది. వార్త అనే పాఠ్యాంశంలో మీరు ఇదివరకే విన్నారు, శీర్షిక, తేదీ, లీడ్, బాడీ, ఉపశీర్షిక అనే ఈ నిర్మాణ శైలిలో వార్తా నిర్మాణం అనేది ఉంటుందని మనం ఇదివరకు తెలుసుకున్నాం. ఈ శీర్షిక, తేదీ, లీడ్, బాడీ, ఉపశీర్షిక ఈ 5 అంశాలలో శీర్షిక అంటే టైటిల్, తేదీ అంటే స్థల కాలాలను నిర్వచించేది, అట్లాగే బాడీ అనేది ఒక పత్రికలో ఒక స్పేస్ ఇస్తారు. ఎక్కడ ఎట్లా అంటే స్పోర్ట్స్ కోటాకు సంబంధించినటువంటి ఒక బాడీ స్ట్రక్చర్లో, అట్లాగే బిజినెస్ కోటాకు సంబంధించినటువంటి ఒక పేజీలో బాడీ స్ట్రక్చర్లో మొత్తం పద వివరణనే ఉంటుంది తప్ప సమాచారం కాదు. బాడీ అంటే లీడ్ అనేది సమాచారం, ఉపశీర్షిక అనేది ఇప్పుడు బిజినెస్లో స్టాక్ మార్కెట్ ఇట్లా ఉంది, అట్లాగే నష్టాలు ఇట్లా ఉన్నాయి, లాభాలు ఇట్లా ఉన్నాయి, ద్రవ్యోల్బణం ఇట్లా ఉంది అని చెప్పి కొంచెం ఉపశీర్షికలుగా రాసేటటువంటిది ఉపశీర్షికల్లో వార్తా నిర్మాణంలో రావడం జరుగుతుంది. ప్రస్తుత పాఠ్యాంశంలో క్వశ్చన్ ఏ విధంగా వచ్చినా సరే రెండే రెండు టాపిక్ల గురించి చదువుకుంటాం. ఇందులో ఉన్నటువంటి లీడ్ అనే టాపిక్ గురించి చదువుకుంటాం. ఈ లీడ్ని ఎట్లా ఎడిటింగ్ చేస్తాం అనేటటువంటి టాపిక్ గురించి చదువుకుంటాం. లీడ్ అట్లాగే ఎడిటింగ్. ఎడిటింగ్ అనేది ఇప్పుడు సోషల్ మీడియాలో మనం ఎన్నో వీడియోలు వాట్సాప్ స్టేటస్లో పెట్టేటటువంటివి కానీ, ఇన్స్టాగ్రామ్ స్టోరీలు పెట్టేటివి కానీ మనం ఎట్లయితే ఎడిట్ చేస్తుంటామో, వార్తాపత్రికలు వార్తా కథనాలు రాసేటప్పుడు వార్తా నిర్మాణాన్ని ఎట్లా ఎడిట్ చేస్తారన్న టాపిక్ని, అట్లాగే వార్తా సమాచారాన్ని చేరవేసేటటువంటి లీడ్ని ఎట్లా రాస్తారన్నదాన్ని ఈ పాఠ్యాంశంలో ఉండడం జరుగుతుంది. ఈ పాఠ్యాంశంలో రెండే రెండు సబ్ టాపిక్లు అయినటువంటి లీడ్, ఎడిటింగ్, ఈ రెండుకి సంబంధించినటువంటి టాపిక్ ఎట్లుంటుందంటే లీడ్ నిర్వచనం, లీడ్ నిర్మాణం, లీడ్ ఆవశ్యకత, అట్లాగే ఎడిటింగ్ నిర్వచనం, ఎడిటింగ్ నిర్మాణం, అట్లాగే ఎడిటింగ్ ఆవశ్యకత, ఈ మూడు సబ్ టాపిక్లుగా ఉండడం జరుగుతుంది. మొట్టమొదట మనం లీడ్ అంటే దాని గురించి తెలుసుకుందాం. ఇప్పుడు ఎండాకాలంలో ఎండలు బాగా దంచుతున్నాయి అనేటటువంటి పెద్ద సబ్ టైటిల్ పెట్టి దీంట్లో ఇక్కడ రామగుండంలో 53 డిగ్రీలు, మహబూబ్ నగర్లో 40 డిగ్రీలు, ఆదిలాబాద్లో 35 డిగ్రీలు ఇంతగా ఉంటున్నటువంటి ఎండ తీవ్రతలు అని చెప్పి కింద బాడీలో వాతావరణ శాఖ వారు తెలిపినటువంటి ప్రకారం ఈ ఎండలు వివిధ జిల్లాలో వివిధ రకాలుగా ఉండడం జరిగింది అంటని చెప్పి అన్ని జిల్లాలో ఇస్తారు. లీడ్లో మటుకు ఇట్లా ఎక్కువ ఉన్న రామగుండం, తక్కువ ఉన్న ఆదిలాబాద్, ఇట్లా 2-3 ప్రాంతాలని లీడ్లో ఇస్తారు. లీడ్ అనేది ఏం లేదు, టైటిల్ కాకుండా కింద ఉన్నటువంటి అక్షరాలు ఎక్కువ ఏది ఉంటుందో వార్తా కథనంలో ఒక న్యూస్ పేపర్లో మనం ఒక కాలం చదువుతుంటాం, అందులో పెద్దగా ఉన్నటువంటి అక్షరాలతో వార్త మొత్తాన్ని నిర్వచించేది లీడ్ అని చెప్తాం. ఏదైనా జరిగిన సంఘటనని సారాంశాన్ని 2 లేదా 3 వాక్యాల్లో తెలియజేసేదే లీడ్ అని చెప్పుకోవచ్చు. ఇందులో సుమారు 30 నుంచి 50 పదాల వరకు ఉండవచ్చు. కాక ఆంగ్ల పత్రికల్లో మటుకు 30 నుంచి 50 పదాలు ఉంటాయి. ఇప్పుడు ఉన్నటువంటి ప్రకారం అంటే రెండవ ప్రపంచ యుద్ధం జరిగిన తర్వాత వార్త గురించి జరిగినటువంటి సర్వేలలో సుమారు 23 పదాలు ఉండాలి అని చెప్పుకున్నారు. అట్లని 23 నుంచి 33 పదాల వరకు ఈ లీడ్ అనేది ఉండడం జరుగుతుంది. లీడ్ అనేది ఏంది? వార్తలోకి నడిపించేటటువంటి ఒక కథనం. పాఠకుడు ఆ న్యూస్ పేపర్ని చదువుతున్నప్పుడు ఇప్పుడు కొంచెం క్రైమ్ థ్రిల్లర్గా ఉండేటటువంటిది మీనా భర్తను చంపిన భార్య అనే దాని గురించి ఉందనుకో, దాని కింద రామగుండంలోనో పలానా ఎక్కడనో హైదరాబాద్లోనో గల్లీల్లో భర్తను ఉరేసి చంపిన భార్య అని చెప్పి పెద్దగా ఉండి దాని కింద బాడీలో స్ట్రక్చర్ మొత్తం ఉంటుంది. పలానా పలానా జరిగింది, డబ్బు కోసం చంపింది, అది ఇది అని చెప్పి కొంత టాపిక్ ఉంటుంది. ఈ లీడ్ అనేది మొదటి వాక్యం, మొదటి పారాగ్రాఫ్ అనమాట. ఒక న్యూస్లో మనం చదువుతున్నంటే ఒక పేపర్లో సగం ఉంటే మొట్టమొదటి పేరాగ్రాఫే లీడ్ అని చెప్పుకోవచ్చు. ఆ మొట్టమొదటి పేరాగ్రాఫే వార్తలోకి పాఠకుడిని తీసుకెళ్తుంది కాబట్టి దీనికి అందుకే లీడ్ చేస్తుంది అంటని చెప్పి లీడ్ అని పిలవడం, అట్లాగే దీన్ని ఇంట్రో అని పిలవడం కూడా జరుగుతుంది. దీంట్లోనే ఈ లీడ్ లేదా ఇంట్రోలోనే పాఠకాభిమానం, అట్లాగే ఒక పత్రిక యొక్క భావజాలం మనకు అర్థమైపోతుంది. ఎందుకంటే ఇప్పుడు V6 వెలుగు పత్రిక ఉంది, అందులో ఎండలు బాగా దంచి కొడుతున్నాయి అంటానని చెప్పి ఉంటుంది. అదే ఈనాడు పత్రికలు అయితేనంటే ఎండాకాలంలో వేసవి ఎండ దంచి కొడుతుంది అంటని చెప్పి ఉంటుంది. అంటే భావజాలం ఇక్కడ తెలంగాణ సంస్కృతి ఉంటుంది, ఇక్కడ గ్రాంధిక భాష ఉంటుంది. ఇట్లా ఇప్పుడు సాక్షి పత్రిక తీసుకున్నాం అనుకో, ప్రతి పేజీలో కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి టాపిక్ ఒక భావజాలంతో కూడినటువంటి లీడ్లోనే ఉంటుంది. ఇదంతా కూడా వార్తలోని ముఖ్యాంశాలను కూడా లీడ్లోనే ఉంటుంది. ఈ లీడ్ అనేది మొట్టమొదటి టైంలో ఎట్లుండేది, ప్రింట్ మీడియా కదా మనం మాట్లాడుతున్నది. ఈ ప్రింట్ మీడియాలో టెలిగ్రాఫ్ అంటే ఇక్కడ నుంచి ఇప్పుడు వాట్సాప్, సోషల్ మీడియా ఇవన్నీ ఉండి ఇక్కడ నుంచి న్యూస్ పేపర్ని అక్కడికి, న్యూస్ని అక్కడికి చేరవేస్తున్నాం. కానీ ఒకప్పుడు అట్లా లేదు కదా, టెలిగ్రాఫ్లో అక్షరాలను టైప్ చేస్తుంటే వేరే ప్రాంతంలో ఉన్నటువంటి మరో టెలిగ్రాఫ్ నుంచి ఆ సమాచారాన్ని సేకరించి ఎడిటర్ దాన్ని ఎడిట్ చేసి ప్రచురించేవాడు అనమాట. ఇట్లా ఆ పంపించే టైంలో అంతరాయం కలిగి ఆ న్యూస్ అనేది ప్రచురించడానికి ఇబ్బందిగా కలిగినటువంటి సందర్భాలు ఎన్నో ఎదురైన తర్వాత ఈ టెలిగ్రాఫ్ తర్వాత రేడియోలు వచ్చిన తర్వాత ఇంకా టెలిగ్రాఫ్ పని అయిపోయి రేడియోలో నుంచి సమాచారాన్ని ఇంకో ప్రాంతానికి, ఇంకో స్టేషన్కి పంపించడం, దీని ద్వారా న్యూస్ కథనాలు రావడం జరుగుతుందన్నమాట. ఈ లీడ్కు సంబంధించినటువంటి సూత్రాన్ని మనం తెలుసుకున్నట్లయితే 5 Wలు ప్లస్ 1 H అని చెప్పుకోవచ్చు. వాట్ ఏం జరిగింది, హూ ఎవరికి జరిగింది, వెన్ ఎప్పుడు జరిగింది, వేర్ ఎక్కడ జరిగింది, వై ఎందుకు జరిగింది అనే ఈ సమాచారాన్ని ఇవ్వాలి. అట్లాగే హెచ్ ఉంటుంది కదా ఇంకొకటి, హౌ ఎలా జరిగింది అనే టాపిక్ కూడా, ఇవన్నిటికీ కూడా జవాబులు ఇవ్వాలి. ఈ జవాబులు ఇచ్చినప్పుడే లీడ్లో బలమైనత వస్తుంది. ఈ లీడ్ బలమైనత రావడం వల్లనే మనకు ఒక సమాచారం ప్రస్ఫుటంగా తెలవడం జరుగుతుంది. దాని నుంచే పాఠకుడు న్యూస్ మొత్తాన్ని, ఆ సంపాదకత్వాన్ని మొత్తాన్ని చదవాలని అనుకుంటాడు. ఇలా ఉన్నటువంటి 5 స్ట్రక్చర్లలో జర్నలిస్టులు లేదా విలేకరులు గ్రామాల స్థాయిల నుంచి ఒక సమాచారాన్ని సేకరించి ఉపసంపాదకుడైనటువంటి వాళ్ళకు సబ్ ఎడిటర్ వాళ్ళ వద్దకు పత్రికా కార్యాలయానికి పంపిస్తే ఆ ఉపసంపాదకుడు దానికి సంబంధించినటువంటి సమాచారాన్ని కొంత పదకూర్పుతో లేదా అనవసరమైన పదాలు తీసి దాన్ని ఎడిట్ చేసి ఎడిటర్ దగ్గరికి పంపిస్తాడు. ఆ ఎడిటర్ దాన్ని పబ్లిష్ చేస్తుంటాడు అనమాట. 3 స్టేజ్ల్లో ఉంటుంది: జర్నలిస్టు, సబ్ ఎడిటర్, ఎడిటర్. ఈ 3 దానిలలో ముఖ్యంగా ఉండేటటువంటి లీడు రాసే వారిలో అనుభవము, నైపుణ్యం అనేది ఎక్కువగా ఉండడం చేత ఒక న్యూస్ కొనేదానికి ఆదరణ ఎక్కువ రావడం జరుగుతుంది. మీరు ఎగ్జాంపుల్ ఈ 5 డబ్ల్యూలు ఒక హెచ్కు సంబంధించినటువంటి ఒక న్యూస్ని మీరు చూసినట్లయితే సుందర్లాల్ బహుగుణ గారు చనిపోయినప్పటి మరణ వార్తకు సంబంధించినటువంటి న్యూస్ కథనం నుంచి మనం ఈ లీడ్కు సంబంధించినటువంటి మొత్తం రాబడదాం. సుందర్లాల్ బహుగుణ అస్తమయమం, ఇది టైటిల్ అనమాట. డెహ్రాడూన్ న్యూస్ టుడే మే 21కు సంబంధించి 2021లో ప్రముఖ పర్యావరణవేత్త, చిప్కో ఉద్యమ నేత సుందర్లాల్ బహుగుణ 94 సంవత్సరాల వయస్సులో కన్నుమూశారు. ఇది లీడ్. అనేక అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న సుందర్లాల్ బహుగుణను ఆసుపత్రిలో చేర్చినప్పటికీ ఫలితం లేకుండా పోయి కరోనా సోకడంతో భారీగా ఆయన ఆరోగ్యం విషమించడంతో శుక్రవారం మధ్యాహ్నం రిషికేశ్లో ఉన్నటువంటి ఆసుపత్రిలో తుదిశ్వాస విడిచారు అనేది ఇది వార్తా కథనం. ఇందులో 5 డబ్ల్యూలు ఒక హెచ్ రావాలి కాబట్టి వాట్ ఏమిటి అనేది అస్తమయం అంటే చనిపోయిండని తెలియజేసేది, హూ అంటే ఎవరు, సుందర్లాల్ బహుగుణ, వెన్ ఎప్పుడంటే శుక్రవారం మధ్యాహ్నం 21 మే 2021 అని, వేర్ ఎక్కడ అంటే రిషికేశ్లో, ఎందుకు హౌ అంటే ఆరోగ్య పరిస్థితి విషమించడం, కరోనా అనేది హౌ అంటే కరోనా సోకడం. ఇందులో డేట్ లైన్ ఏమో మే 21 న్యూస్ టుడే 2021 అనేది డెహ్రాడూన్ నుంచి ఉన్నటువంటిది. ఇది మొత్తంగా లీడ్లో ఉన్నటువంటి 5 డబ్ల్యూలు ఒక హెచ్ అనమాట. దీన్ని మీరు ఎక్కువ రాయడానికి ప్రయత్నం చేయండి. ఒక సమాచారాన్ని మనం న్యూస్ పేపర్లో చదువుతున్నప్పుడు మొట్టమొదట పారాగ్రాఫ్లో ఎక్కువ సమాచారం ఉండి తర్వాత పారాగ్రాఫ్లో తక్కువ సమాచారం ఉండి ఈ విధంగా ఎండ్ అవుతుంటుంది. ఇది ఇన్వర్టర్ పిరమిడ్ ఆకారంగా ఒక తిప్పినటువంటి త్రిభుజాకారంగా వార్తా పరిమాణం అనేది తగ్గుతూ పెరుగుతూ అనవసరమైన పదాలు అవసరమైన పదాలతో ఒక వార్తా నిర్మాణం ఏర్పడుతుంది. ఈ నిర్మాణ శైలి అనేది ఒక ఎడిటింగ్. ఈ ఎడిటింగ్ స్కిల్స్ వల్లనే ఒక పత్రిక యొక్క ప్రింట్ మీడియాకు సంబంధించినటువంటి పత్రిక సేలింగ్ ఎక్కువైతుంటుంది అనమాట. పాఠకులు, ప్రేక్షకులు కొనడానికి మొగ్గు చూపుతుంటారు. ఈనాడు పత్రికలో ఉన్నటువంటి వార్తా కథనాలు ఎక్కువ ఫేమస్ కావడం వల్లనే ఈనాడు పేపర్ పర్చేస్ అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. అట్లాగే ఆంధ్రజ్యోతి, సాక్షి ఇట్లా ఒక్కొక్క డిపార్ట్మెంట్కు ఒక్కొక్క పేపర్కు ఒక్కొక్క శైలి, ఒక భావజాలం ఉంటుంది కదా, దానికి సంబంధించినటువంటి ఎడిటింగ్ ఎట్లా చేస్తారన్న టాపికే ఈ పాఠ్యాంశంలో రెండో టాపిక్. ఇక ఎడిటింగ్ యొక్క నిర్వచనాన్ని తీసుకున్నట్లయితే ఒక నిర్ణీత కాలంలో ఒక బాధ్యతగా ఒక సమాచారాన్ని ఒక సక్రమంగా ఎడిట్ చేసి పబ్లిష్ చేస్తేనే పాఠకాభిమానం పొందుతుంది. కాబట్టి ఏదైనా ఒక సంఘటన లేదా ఒక పరిస్థితి, ఒక విషయానికి సంబంధించినటువంటి సమాచారాన్ని వార్తాకథనంగా రాసేటప్పుడు పాఠక ప్రేక్షక అభిమానాలకు అవసరమైన రీతిలో ఒక సమాచారాన్ని కుదించి ఒక క్రమ పద్ధతిలో రాయడాన్ని ఎడిటింగ్ అని చెప్పుకోవచ్చు. ఇది ఒక నిర్ణీత కాలానికి సంబంధించినటువంటి కట్టుబడి ఉంటుంది. ఎట్లా అంటే ఇప్పుడు ఒక వారంలో అంటే జూన్ మొదటి వారంలో బంగాళాఖాతంలో తుఫాను ఏర్పడి దాని నుంచే తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో వర్షం ఏర్పడుతుందన్న వార్తా కథనం ఒక న్యూస్ పత్రికా కార్యాలయానికి వస్తేనంటే దాన్ని ఈరోజు ప్రచురిద్దాం, రేపు ప్రచురిద్దామని ఆ తుఫాన్ అయిపోయిన తర్వాత ప్రచురిస్తే దానివల్ల ఉపయోగం లేకుంటుంది. కాబట్టి ఒక టైం పీరియడ్లో ఈరోజు ఒక రాష్ట్రానికి సంబంధించినటువంటి ముఖ్యమంత్రి చనిపోయాడు అనుకుంటే అది ఈరోజే ప్రచురించాలి. 3 రోజుల తర్వాత ఈ మొన్న 21 మే రోజు ఒక రాష్ట్రానికి సంబంధించినటువంటి ముఖ్యమంత్రి గారు చనిపోయారు అంటే అది అప్పటికి అందరికీ తెలిసి ఉంటుంది. కాబట్టి ఇట్లా నిర్ణీత కాలానికి కట్టుబడి ఉండాలి. ఒక వార్త అనేది ఎట్టి పరిస్థితుల్లో ఒక వార్తా యాజమాన్యము దాన్ని ఖచ్చితంగా ప్రచురించే తీరాలి. దీనికి కష్టాలున్నా ఏదున్నా సరే, అంటే ఒక వార్తాపత్రిక వల్ల అందరికి ఎడిటర్కి సబ్ ఎడిటర్కి ఫీవర్ వచ్చి ఈరోజు మా వార్తాపత్రిక బంద్ ఉంది, దీన్ని మేము ఎడిట్ చేయలేము అంటున్న టాపిక్ ఉండకూడదు. ఎందుకంటే ప్రతి వార్త ఇంపార్టెంటే, ప్రేక్షకుడు ఆ వార్తాపత్రిక నుంచి ఎక్స్పెక్ట్ చేస్తుంటాడు. కాబట్టి ఒక సమాచారాన్ని టైంకి అందించాలి. కాబట్టి ఎడిటింగ్ స్కిల్స్ అనేది అవసరం. అది విలేకరి నుంచి సబ్ ఎడిటర్ పోయి సబ్ ఎడిటర్ నుంచి ఎడిటర్ డెస్క్ నుంచి అక్కడి నుంచి పబ్లిష్ కావడం జరుగుతుంది. దీనికి క్లారిటీ, టైం ఈ రెండు ఉండడం జరుగుతుంది. ఇక ఎడిటింగ్ యొక్క నిర్వచనాలు అనేది ఏం లేదు, విలేకరులు తెచ్చినటువంటి సమాచారాన్ని కొంత మార్పులతో పాఠకాభిరుచితో ప్రచురించడాన్ని, సేకరించిన సమాచారాన్ని రచించి పేజీలు క్రమ పద్ధతిలో సరిదిద్ది తిరిగి రాసి అనవసరమైన పదాలు తీసేసి కొన్ని పదాలు కలిపి ఒక పేపర్లో నిండుగా అందరికీ అందంగా కనిపించే విధంగా ఒక ఇమేజ్లతో ప్రచురించేదే ఎడిటింగ్ యొక్క నిర్వచనం అని చెప్పుకో. దీని ఆవశ్యకత, ఉపయోగాలు ఏముంటాయంటే ఒక విలేకరి ఒక గ్రామం నుంచి ఒక సమాచారాన్ని పంపించినప్పుడు ఆయన తన అభిప్రాయాలను కూడా రాయొచ్చు. అట్లా అభిప్రాయాలను రాసుకుంటూ పోతే పేపర్ అంతా అవుతుంది. కాబట్టి విలేకరులు రాసినటువంటి అక్షరాలలో ఉన్నటువంటి అక్షర దోషాలను సరిచేయడము, అట్లాగే విలేకరి యొక్క అభిప్రాయాలు ఉంటే దాన్ని తీసేయడము, వాక్య నిర్మాణాలు చేయడం, అసందర్భ విషయాలను తీసేసి ఒక సందర్భంగా ఉండేటటువంటి విషయాలను ఏ పేజీలో ఎక్కడ వేయాలన్నటువంటి దాన్ని తీసుకొని రాయాలి. అట్లాగే శీర్షిక లీడ్లతో పాఠకులకు చూసేనికి ఆకట్టుకునే విధంగా పత్రికని రాయాలి. ప్రతి వార్త చట్ట పరిధిలో ఉండాలి. చట్టాన్ని అతిక్రమించి, న్యాయస్థానాలను అతిక్రమించి వార్తా కథనాలను ప్రచురించవద్దు. వార్తలను వీలైనంత వరకు ఎక్కువగా రాయకుండా కుదించి లీడ్ని మంచిగా బలమైన దానిలాగా రాసి రాయాలి. ఏ సమాచారాన్ని ఏ పేజీలో రాయాలంట అనేది కూడా ఈ ఎడిటింగ్లోనే ఉండడం జరుగుతుంది. అంటే బిజినెస్కు సంబంధించింది ఒక పేజీలో, సినిమాకు సంబంధించింది ఒక తాన, స్పోర్ట్స్కు సంబంధించింది ఒక తాన, పొలిటికల్ సంబంధించింది ఒక తాన, సంపాదకీయాలు ఒక తాన, చదువుకు సంబంధించింది ఒక తాన, ఇట్లా ఏ పేజీలో ఏది ప్రచురించాలనేది ఒక డెస్క్, ఎడిటర్ల డెస్కులు ఉండడం జరుగుతుంది. అట్లాగే ఏ వార్తా కథనానికి ఏ మంచి ఫోటోని సెలెక్ట్ చేసుకోవాలి అనేది ఈ ఎడిటింగ్ ఆవశ్యకతలో ఉపయోగాల్లో ఉండడం జరుగుతుంది. ఇందులో పత్రికా భావజాలం, శైలి ఉండడం జరుగుతుంది, భాష ఉండడం జరుగుతుంది అని చెప్పుకోవచ్చు. అట్లాగే అస్పష్టతకు తావు లేకుండా, అక్షర దోషాలు లేకుండా ప్రతిది కూడా సక్రమమైన పద్ధతిలో ప్రచురించాలి. అట్లాగే విలేకరి అభిప్రాయాలను తీసేయాలి. వార్తలు ఆధారం లేని వార్తలను ప్రచురించవద్దు. వ్యక్తిగత అభిప్రాయాలను కూడా ఎడిటర్లు ప్రచురించుకోవద్దు అనేది ఎడిటింగ్ ఆవశ్యకతలో ఉన్నటువంటివి. ఎడిటింగ్ ఆవశ్యకతను తెలపడానికి సబ్ ఎడిటర్ నుంచి ఎడిటర్ దగ్గరికి వెళ్తుంది కదా, ఆయన ఒక్కడే ప్రతిదీ చూసుకోడు కాబట్టి కొన్ని హెల్ప్ డెస్క్లు ఉంటాయన్నమాట ప్రతి వార్తా పేపర్లో. ఇప్పుడు ఈనాడు పేపర్ ఉంది, దాంట్లో స్పోర్ట్స్కు సంబంధించినటువంటి హెల్ప్ డెస్క్ ఒక బిల్డింగ్లో, ఒక రూమ్లో, ఒక సెక్షన్లో, అట్లాగే పొలిటికల్ ఒక తానా, బిజినెస్ ఒక తానా, కల్చరల్ ఒక తానా, సిటీకి సంబంధించి ఫారెన్కి సంబంధించినటువంటి ఇట్లా డెస్కులు వేరువేరుగా ఉండి ఎక్కడికి ఉన్నటువంటి వాళ్ళు అదే డిపార్ట్మెంట్లో అనుభవజ్ఞులై నైపుణ్యంతో వార్తా కథనాలు రాస్తున్నారని చెప్పుకోవచ్చు. ఒక సమాచారాన్ని విలేకరి సబ్ ఎడిటర్ దగ్గరికి పంపిస్తే ఆ సబ్ ఎడిటర్ లీడ్లతో ఎడిటింగ్ చేసి కొంత పదకూర్పుతో ఎట్లా పాఠకులకు కావాలనో దాన్ని రాసి అక్కడి నుంచి ఆ శాఖకు సంబంధించినటువంటి ఎడిటర్ దగ్గరికి పంపిస్తే ఆ ఎడిటర్ పబ్లిష్ చేస్తాడనమాట. ఇట్లా సబ్ ఎడిటరే ఎక్కువ సమాచారాన్ని ఎడిట్ చేస్తారని చెప్పుకోవచ్చు. ఎడిటర్లు పబ్లిష్ చేసినటువంటి ఈ కథనాల్లో టైటిల్ కూడా బలమైంది ఉంటేనే ఈ ఎడిటింగ్కు లీడ్కు ఆవశ్యకత ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఎగ్జాంపుల్ 1983 సంవత్సరంలో తెలుగుదేశం పార్టీ గెలిచినప్పుడు అప్పుడు ఏమన్నారంటే ఈనాడు పత్రికలు ఏమొచ్చింది, తెలుగుదేశం సూపర్ హిట్ అనే శీర్షిక వచ్చింది. శ్రీశ్రీ గారు చనిపోయినప్పుడు శ్రీశ్రీ మహాప్రస్థానం అని వారి పుస్తకం పేరు మీదనే రావడం జరిగింది. మాజీ మంత్రి ముఖ్యమంత్రి అంజయ్య గారు చనిపోయినప్పుడు ఓ గరీబోళ్ళ బిడ్డ నిన్ను మరవదు ఈ గడ్డ అనే శీర్షికతో ఇట్లా రాయడం జరిగింది. రచనలో బ్రీవిటీ అనేది ఎక్కువ బలంగా వస్తేనే, ఒక లీడ్లో శీర్షికలో ఎక్కువ బలంగా వస్తేనే ఆ పత్రికను ఎక్కువ మంది పర్చేజ్ చేసి చదువుకుంటారని చెప్పుకోవచ్చు. లీడ్ అనేది ఏం లేదు, ఒక సమాచారాన్ని పదకూర్పు, అది ఎడిటింగ్ అనేది ఆ లీడ్లో ఉన్నటువంటి సమాచారాన్ని ఎడిటింగ్ చేయడం అంటే అక్షరాలు కలపడం, తీసేయడం, వ్యక్తిగత అభిప్రాయాలు తీసేయడం, చట్ట పరిధి ఇవన్నీ చూసుకొని ఎడిటింగ్ చేసి పబ్లిష్ చేస్తారని తెలియజేయడం ఈ పాఠ్యాంశం. ఈ పాఠ్యాంశంలో లీడ్, ఎడిటింగ్ రెండు గురించి ఉంటుంది. ఏదైనా డౌట్ వస్తే ఇన్స్టాగ్రామ్లో అడగండి. సైనింగ్ అవుట్, నేను మీ.